హాయ్ గైస్, వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో మనకి కొద్ది రోజులు S S C G D ground అనేది స్టార్ట్ అవబోతుంది. సో చాలామందికి టెన్షన్, భయం ఇలా ఉన్నాయి. సో లాస్ట్ టైంలో నేను గ్రౌండ్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇన్ని రోజులు నేను కష్టపడ్డాను, ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాను, నెక్స్ట్ రన్నింగ్ ఎలా ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేశాను, సో లాస్ట్ టైంలో నేను ఎలా నా గే ఎయిమ్ని అచీవ్ అవ్వాలి అని చెప్పేసి చాలామంది కంగారు పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు రన్నింగ్ ఉంది, నాకు ఈరోజు గ్రౌండ్ ఉంది అన్నప్పటికీ ఇంకా మూడు రోజుల ముందు రన్ రన్నింగ్ అయితే ఆపేయండి. కంప్లీట్గా కాలుకి ఫ్రీ ఇచ్చేయండి, రెస్ట్ ఇచ్చేయాలి పూర్తిగా కాలుకి. సో ఆ రోజు మీరు గ్రౌండ్ రోజు మంచిగా పరిగెడతారు, కాళ్ళు మీవి చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫుడ్ ఫుడ్ విషయానికి వస్తే లైట్ ఫుడ్స్ తీసుకోండి. ఏమైనా హెవీ ఫుడ్స్ లాంటివి తీసుకున్నారనుకోండి, గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడతారు, మోషన్స్ అని టాయిలెట్స్ అని ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో లైట్ ఫుడ్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ అట్లా. చపాతీ నైట్ టైం చపాతీ తినండి, మార్నింగ్ ఎగ్ తినండి, అలా లైట్ ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. నెక్స్ట్ విషయానికి వస్తే మనం గ్రౌండ్లోకి ఎంటర్ అయిన తర్వాత సో జనాల్ని చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. సో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, నీలాంటి వాళ్ళు అక్కడికి అందరూ వస్తారు. సో ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు. నీకు నువ్వే గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత నీ గురించి నువ్వే ఆలోచించుకోవాలి, పక్కోడు గురించి నీకు అవసరం లేదు. పక్కోడు పరిగెడుతున్నప్పుడు పడిపోయాడా, పడిపోనియండి, వాడిని ఎత్తడానికి ఎవరో ఉంటారు పోలీసులు, అక్కడ పక్కన హెల్పర్స్ ఉంటారు. సో అంబులెన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో నీ గురించి నీవు మాత్రమే ఆలోచించుకో, నీ పరిగెట్టడం మీద నువ్వే పరిగెట్టుకోవాలి, ఇంక పక్కోడు గురించి నీకు అవసరం లేదు. నెక్స్ట్ నువ్వు పరిగెడుతున్నప్పుడు కేవలం నీ తల్లిదండ్రుల గురించి, నీ ఫ్యూచర్ గురించి, నిన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళందరినీ గురించి కూడా నువ్వు దృష్టిలో పెట్టుకొని రన్నింగ్ అనేది కంప్లీట్ చేయాలి. సో గ్రౌండ్లోకి వెళ్ళాను అంటే రిటర్న్ నేను వచ్చేటప్పుడు ఖచ్చితంగా లక్ష్యంతోనే రావాలి. నేను కంప్లీట్ నేను వెళ్ళాను, వెళ్ళిన పని నాది సక్సెస్ అయింది అనే మాట అనేది వినిపించాలన్నమాట. సో అలా అవన్నీ కూడా మన మైండ్లో పెట్టుకొని మనం రన్నింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ చాలామందికి ఏంటంటే ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా కాళ్ళు రావు. స్టార్టింగ్ మనల్ని నిల్చుని పెడతారు రన్నింగ్ చేయడానికి అని చెప్పేసి. సో లైన్ దగ్గర నిల్చుండేసరికి కాళ్ళు షివరింగ్ అయిపోతుంటాయి కొంతమందికి, ఇంకా కాళ్ళు పడవన్నమాట. మీ ఒక రౌ ఒక అడుగు వేద్దామని చెప్పేసి పడవు. సో అలా ఏం భయపడకండి, ఒక అందరూ ఏదో పరిగెట్టేస్తున్నారని చెప్పేసి కంగారు పడి పరి పరిగెట్టకండి. సో స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి నెమ్మది నెమ్మదిగా వెళ్తూ ఒకేసారి పరిగెట్టలేం కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ నెమ్మది నెమ్మదిగా వెళ్తూ స్పీడ్ అనేది మీరు పెంచుకుంటా పోవాలి. సో అప్పటికి మీ బాడీ అనేది హీట్ అవుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా మీకు రన్నింగ్ అనేది పడుతుంది. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసరికి మీరు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఇంకా ఉంది అన్నప్పటికీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల మీరు అనేది చాలా స్పీడ్గా పరిగెట్టాలి. మీరు ఒకవేళ పడిపోయినా సరే ఇబ్బంది ఏం లేదు. పడిపోయిన తర్వాత అవతల వాడు వస్తాడు, అంబులెన్స్ ఉంటుంది అక్కడ, ఎత్తడానికి వచ్చి ఇంకా గ్లూకోజ్ అవి ఎక్కిస్తారు నీకు. పడిపోయిన తర్వాత ప్రాబ్లమే లేదు. బట్ నీకు ఆ టైం దాటిపోయిన తర్వాత నువ్వు రన్నింగ్ వేయలేకపోయావు అంటే ఇంకా నువ్వు లైఫ్ లాంగ్ బాధపడుతూనే ఉంటావు. సో ఆ టైంలో నువ్వు రన్నింగ్ కంప్లీట్ చేసేవే అనుకో, నెక్స్ట్ నీకు ఏ టైం అయినా సరే ఏదైనా పడిపోయా అంటే ఇబ్బంది లేదు, నెక్స్ట్ హాస్పిటల్స్ అవి అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు, తర్వాత నువ్వు బాగుపడతావు. కానీ నువ్వు ఆ టైంలో రన్నింగ్ వేయలేకపోతే జీవితాంతం బాధపడాలి. సో ఇదే నా లాస్ట్ ఛాన్సు అని చెప్పేసి అట్లా అనుకొని పరిగెట్టాలి. నెక్స్ట్ నీకు పెళ్ళైన తర్వాత నీ పిల్లల ఫ్యూచరు, నీ ఫ్యూచరు అన్నీ, మీ పేరెంట్స్ విషయం అన్నీ బాగుండాలి. మనకి నాకు యూనిఫామ్ మీద ఇష్టం ఉంది, సో నేను యూనిఫామ్ ఎలా అయినా వేసుకోవాలి, అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని పరిగెట్టడం అయితే స్టార్ట్ చేయాలి. సో ఎవ్వరు కూడా భయపడకండి. కాళ్ళు షివరింగ్ వస్తుంది, ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు కొంచెం భయపడతా ఉంటాం. బాడీ హీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు అనేది స్పీడ్ అనేది పెంచుకుంటూ పోతాము. అబ్బాయిలు ఇంకా కొంచెం హార్డ్గా పరిగెట్టాలి, ఎందుకంటే మనకి మీకు five five K M five K M పరిగెట్టడం అంటే సింపుల్ ఏం కాదు. కాకపోతే ఇన్ని రోజులు నేను ప్రాక్టీస్ అయిన గ్రౌండ్, సో నాకు టైమింగ్ పడింది. ఇప్పుడు నేను ఒక్కరోజు నేను కష్టపడితే ఒక్కరోజు కూడా కాదు, అది కొన్ని నిమిషాల్లో కొన్ని నిమిషాల్లో నీ సక్సెస్ అనేది కనబడుతుంది. సో ఆ కొన్ని నిమిషాల్లో నువ్వు కష్టపడినట్లయితే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావు. ఎవరి దగ్గర నువ్వు చేయి చాచుకోకుండా నీ మళ్ళీ నువ్వు హ్యాపీగా ఉండొచ్చు. ఒకరికి నువ్వు ఇచ్చే సిచ్యువేషన్లో ఉంటావు. నీ ఇంటికి, నీ పేరెంట్స్కి అందరికి కూడా ఇన్స్పిరేషన్ అవుతావు నిన్ను చూస్తే. సో వాళ్ళందరూ నిన్ను చూసి ఇన్స్పైర్ అవుతారు. సో కాబట్టి నువ్వు అవన్నీ దృష్టిలో పెట్టుకొని రన్నింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎగ్జాము రన్నింగ్ అనేది కంపల్సరీగా మన చేతిలో ఉంటుంది కాబట్టి ఆ రెండు కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. మెడికల్ అనేది ప్రాబ్లం లేకపోతే ఇంకా సమస్య లేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఆ లక్ కూడా కొంత ఫేవర్ చేయాలి. సో ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయాను కాబట్టి రన్నింగ్ అనేది కంప్లీట్ అవ్వాలి అని ఒక్క ఎంత కష్టపడి నేను ఇన్ని రోజులు ప్రాక్టీస్ అయ్యానో అవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడే నీ ఎయిమ్ అనేది నువ్వు అచీవ్ అవుతావు. సో ఇంకా టూ త్రీ కిలోమీటర్స్ ఉందన్నప్పుడు డీలా పడిపోకూడదు. నువ్వు వెనక్క నువ్వు ఎంత రన్నింగ్ చేసావు అనేది మర్చిపో, ముందుకు ఇంకా నా గోల్ నేను రీచ్ అవ్వడానికి ఎంత ఉంది అని ఆలోచించుకొని దా విధంగా వెళ్ళిపోవాలి నువ్వు. ఇంకా వెనక్కి ఎంత పరిగెట్టాను, అమ్మో నేను ఎక్కువ పరిగెట్టేశాను కదా అని చెప్పి నేను అలిసిపోయానే, నా కాలు నొప్పి పెడతానే, అసలు ఏం మర్చిపోండి. ఇంకా నీ కేవలం నీకు ఇంకా ముందుకి నీ టార్గెట్ నువ్వు రీచ్ అవ్వడానికి ఎంత ఇంకొంది అని చెప్పేసి అది ఒక్కటే ఆలోచించుకొని పరిగెట్టాలి నువ్వు. సో మాకు గ్రౌండ్ అయినప్పుడు కొన్ని సెకండ్స్లో పో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో చెప్తున్నది ఏంటంటే సెకండ్స్లో పోయడానికి కూడా ఛాన్స్ ఉంది కాబట్టి మీరు లాస్ట్ రౌండ్ మాత్రం స్ప్రింట్ అనేది కంపల్సరీగా వెయ్యాలి, చాలా స్పీడ్గా పరిగెట్టాలి. కొంతమంది మంచి వాళ్ళు అయితే, ఆఫీసర్స్ మంచి వాళ్ళు అయితే మీరు ఆ లైన్ జస్ట్ మీ రీచ్ అవ్వడానికి వచ్చిన లైన్, మీ టార్గెట్ లైన్ దాటిన తర్వాత ఆ ముందు పడిపోయినా కూడా మిమ్మల్ని లోపల పెట్టేస్తుంటారు కొంతమంది మంచి వాళ్ళు అయితే. కొంతమంది ఎవరైనా స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళైతే, ఆఫీసర్స్ అయితే, సో వాళ్ళు అటువంటి ఛాన్స్ కూడా ఇవ్వరు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. పక్కోడు ఎవరికైనా పడిపోయడానికి మీరు పరిగెడుతున్నట్టు పక్కోడు పడిపోతే వారిని చూసుకోవడానికి అక్కడ పోలీసులు ఉంటారు, అంబులెన్స్ ఉంటుంది. సో వాడి గురించి అవసరం లేదు మీకు, వాడిని ఎత్తడానికి కూడా మీరు రావాల్సిన అవసరం లేదు. మీ పరిగెట్టడం మీద మీరు పరిగెట్టుకోండి, ఇంకా పక్కోడు గురించి మీకు ఆలోచించాల్సిన అవసరం లేదు.
రేపు నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత అందరూ కూడా ఊర్లో వాళ్ళు, మీ పేరెంట్స్ అందరూ కూడా చాలా సంతోషపడతారు. నిన్ను నీ గురించి ఎవరైతే తప్పుగా మాట్లాడారో వాళ్ళందరూ సిగ్గు తెచ్చుకుంటారు అనమాట నీకు జాబ్ వచ్చేసరికి. సో కాబట్టి అవన్నీ కూడా నువ్వు మైండ్లో పెట్టుకోవాలి. ఫ్యూచర్ నాది ఎలా ఉంటుంది, రేపు నా సంపాదన, నా పిల్లలు, నా అమ్మ నాన్న అన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలా అయితేనే రన్నింగ్ వేయగలుగుతారు. సో ఫుడ్ అనేది లైట్గా తీసుకొని వెళ్ళండి. మీరు కొంచెం క్యారీ కూడా చేసుకొని తీసుకుని వెళ్ళండి. మీకు హైట్ చెక్ చేసినప్పుడు కూడా ఫుడ్ కడుపు నిండాగా ఉంటే కొంచెం మీరు నిలబడడానికి నిలబడినప్పుడు కొంచెం శక్తి ఉంటుంది. అప్పుడు బిగుసుగా నిలబడితే కొంచెం హైట్ కూడా మనకి కొంతవరకు కలిసి వస్తుంది, కరెక్ట్గా నిల్చోగలుగుతాము. కడుపు ఖాళీ అయిపోతే పూర్తిగా మనం మొత్తం వాలిపోతాము. సో అలా కాకుండా కొంచెం కడుపు నిండాగా ఉన్నట్టు చూసుకోండి. ఫుడ్స్, యాపిల్స్ అటువంటివి ఏమైనా తినండి, సో ప్రాబ్లం లేదు. ఇంకా హెవీ ఫుడ్ అయితే ఏం తినకండి. సో ఇవన్నీ ఏంటంటే మీరు దృష్టిలో పెట్టుకోవాలి రన్నింగ్ చేసినప్పుడు. ఇన్ని రోజులు రన్నింగ్ ప్రాక్టీస్ అయ్యి నువ్వు ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్ళి ఉదయం లేచి గ్రౌండ్కి వెళ్ళడం, సాయంత్రం గ్రౌండ్కి వెళ్ళడం, రెండు పూట్ల ఎన్నో నొప్పిలు, బాధలు, కాలు నొప్పులతో చాలా రోజులు సఫర్ అయ్యావు. సో ఇవన్నీ కూడా ఒక్క రోజుతో పోతాయి. కొన్ని సెకండ్స్ కొన్ని సెకండ్స్లో మన కొన్ని సెకండ్స్లో మన జీవితం అనేది మన జీవితం అనేది నిర్ణయించబడుతుంది. సో అమ్మాయిలు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. రన్నింగ్ మీకు సింపుల్గా ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లకు కంప్లీట్ చేయగలుగుతారు. సో అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అమ్మాయిలు కొంచెం భయపడుతూ ఉంటారు, వేయగలనా వెయ్యలేనా అనే అసలు ఆలోచన పెట్టుకోకండి. కంపల్సరీగా వేయ వేస్తారు రన్నింగ్. కాకపోతే స్టార్టింగ్ భయం ఉంటుంది ఎవరికైనా సరే. జనాలు చూసి, గ్రౌండ్ చూసి, అక్కడున్న వాతావరణం చూసి ఫస్ట్ రౌండ్ వేసేసరికి మీకు అంతా బాడీ గరం అయిపోయి ఇంకా ఆటోమేటిక్గా మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు మీరే పరిగెడతారు. సో కంపల్సరీగా థర్టీ సెకండ్స్ అలా కొన్ని అలా కొంతమంది తక్కువ టైం పడుతుందని చెప్పేసి కామెంట్ చేశారు. అటువంటి వాళ్ళు కూడా సింపుల్గా మీ ఏమనేది రీచ్ అవ్వగలరు.